100% గ్యారంటీ. ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, దాని టైం ఉంటుంది. మంచి ఐటమ్ అమ్మడం మన లోకల్ తెలుసు. మన సంపాదన మొత్తం కూడా మార్వాడీలకు తరలిపోతుంది 100% ఇది. ఇప్పటికే 50% ఆక్రమించేసారు. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మన జీతాలు లేక పని చేయాల్సి వస్తుంది. మన గుమస్తాలు కూడా ఉండరు వీళ్ళ దగ్గర. ఏం చూస్తున్నావు? వీళ్ళని కూడా తీసుకోరి. ఇవి ఏదన్నా నాకు చిన్న సంఘటన జరిగితే వీళ్ళ వల్లనే ఆ ప్రాణాపాయం కూడా. ఆ చూస్తుంటే చూసినావు మనిషి ఎట్లా చెప్తుండో, చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. ఇదే కాకుండా బయట ఆయిల్స్ మొత్తం డూప్లికేట్ వస్తున్నాయి. బయట సమోసాలు కూడా తింటుర్రు, జిలేబీలు కూడా తింటుర్రు. అవి తర్వాత ఎన్నో అనారోగ్యాలకు దారితీస్తాయి. చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. చిన్న వ్యాపారాలు మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. మా ఫ్రెండ్ ఇగో తిరుమల రావాలి, తిరుమల అని మొన్న కొన్నాడు. నిన్న వచ్చి అడిగితే ఒరిజినల్ అంటాడు ఇది.
మొత్తం దోపిడీ, మొత్తం దోపిడీ.
ఇదే కాదు, మొన్న రీసెంట్లీ లక్ష్మీపూర్లో మా దోస్తు ఒక ఆయన 2 సంవత్సరాల కింద వీళ్ళ దగ్గర ఎలక్ట్రికల్ ఐటమ్ కొన్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొన్న కన్స్ట్రక్షన్ చేసి అక్కడ కొనకు వేరే కాడ కొను అని అంటే వేరే కాడ తీసుకున్నాడు ఐటమ్, కంపెనీ బిల్ ఇచ్చిండు. ఆయన దగ్గర 2 సంవత్సరాల కింద కొన్న ఐటమ్ మొత్తం ఫెయిల్ స్విచ్లు. వీళ్ళ దగ్గరికి వచ్చి అడగలేము మనం, ఎందుకంటే మన భాష రాదు, నాకు సంబంధం లేదు అంటాడు.
అసలు ఏం జరిగింది?
ఇవి కాదు.
వేరే ఒక్క ఐటమ్ కూడా వేరే కాడ తీసుకోలేదయ్యా.
ఆహా, ఈ మూడు పైపులు తీసుకొచ్చి నీకు చూపిస్తే మాకేమైనా కోట్లు ఇస్తావా?
నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఫస్ట్ వెళ్ళి చెప్తున్నా నేను, ఫస్ట్ వెళ్ళి చెప్తున్నా.
నేను ఏం ఇప్పుడు
కాదు, మూడు పైపులు డూప్లికేట్ తీసుకొచ్చి చూపిస్తే మాకేమైనా కోట్లు ఇస్తావా? అందుకు వచ్చినావా మేము?
నా దగ్గర ఎక్కడ ఉన్నాయి సేటు కోట్లు? నేను ఏమన్నా కోట్లు నా దగ్గర ఏడున్నాయి కోట్లు?
ఇప్పుడు రెండు వర్షాలు అయితే వర్షాలు చూపిస్తున్నావు కదా అన్న.
కాదు, మరి ఎట్లా మాట్లాడుతున్నావు మాయి కావని చెప్పి?
నేను ఇది నాది కాదు సేటు, 101% నాది కాదు. అట్లా నేను చెప్పేది.
వస్తే తిరుమలు మా అన్న నాకు బాగా బాగా దగ్గర. సో 1,50,000 రూపాయల ఐటమ్ కొన్నాం ఇప్పటిదాకా వీళ్ళ దగ్గర. రీసెంట్లీ ఏంటంటే మేము పరీక్ష పట్టి చూసి ప్లంబర్ని ఐటమ్ ఎందుకు డ్యామేజ్ అవుతుందని అంటే ఇల్లు 3 పైపులు డూప్లికేట్ ఉన్నాయి, 2 పైపులు ఒరిజినల్ ఉన్నాయి. మనం లోపల కూడా ఎన్ని వేసినామో తెలియదు ఇప్పటి వరకు అని అంటే ఇతని దగ్గరికి పట్టుకొని వచ్చినాం. ఇతని దగ్గరికి పట్టుకొని వచ్చిన కంపెనీ ఎంప్లాయీ కూడా అది డూప్లికేట్ అని అన్నాడు. కంపెనీ ఎంప్లాయీ కూడా వచ్చి డూప్లికేట్ అవి.
మేము ఇప్పుడు స్కానింగ్కి పంపించాను. రెండు పంపిస్తే చూడండి, ఒకటి రిజల్ట్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. మా లీగల్ టీం పంపిస్తే ఒకటి అంటే దాని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా, మీకు చూపెడతా ఇక్కడ.
అంటే డూప్లికేటే కదా.
ఫస్ట్ అయితే.
ఇంకొక విషయం చెప్తా, ఆయన మనకు అవసరం లేదు. విషయం ఏంటంటే ఆయన ఏమంటుండంటే ఈ మూడు మేము అమ్మలే అంటాడు. మీరు అమ్మకపోతే వేరేటోని దగ్గర కొని నీ దగ్గరికి ఎందుకు తెస్తాం? వాడు డూప్లికేట్ ఇచ్చిన వాని దగ్గరికి పోతాం కదా. అంటే వీళ్ళ వ్యవహారం ఎట్లుంటదంటే మనం ఐటమ్ కొని తీసుకపోతాం, అది డూప్లికేట్ అని తెలిసి వీళ్ళ దగ్గరికి వచ్చినాం అనుకో మాది కాదంటాడు. వాడు భయపడిపోవాలి. ఇప్పుడు ఇంకేం మాట్లాడుతుండు, ఏం చేసుకుంటూ వచ్చేసుకోపో, భయపడుతున్నావా మమ్మల్ని అని అంటుండు. అంటే వీళ్ళ రాను రాను వీళ్ళ వ్యవస్థ ఎట్లా తయారవుతుంది, మన మీద వీళ్ళ దౌర్జన్యం ఎట్లా నడుతుంది, వీళ్ళ మొత్తం మోసపూరితం వీళ్ళ వ్యాపారాలు. చూడండి, మన వ్యాపారాల మన ఏది వస్తువు డూప్లికేట్ ఏది మంచిదని కస్టమర్ ఫుల్ గ్యారంటీ ఇస్తాం. దయచేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన వ్యాపారులు 10 రూపాయలు ఎక్కువైన పర్వాలేదు మన వ్యాపారుల దగ్గరనే ఉండ్రి. ఇంకొకటి ఏంటంటే మన సంపాదన మొత్తం కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోతుంది. ఆ దిశగా కూడా ఆలోచించండి. మా లోకల్ వ్యాపారుల దగ్గర వస్తువు కొంటే 100% గ్యారంటీ, జవాబుదారీగా ఉంటుంది. ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకొని గ్యారంటీ వస్తువులే తెప్పించి అమ్ముతాడు. మీరు కూడా ప్రజలు ఆలోచించి ఇక నుండి ఈ లోకల్ వ్యాపారుల దగ్గరనే సామాను కొనుండి. ఇవాళ ఇది ఒకటికే ఒక్కసారే కాదు, చాలా మందికి జరిగింది. చాలా ఇళ్లలో వైరింగ్ డూప్లికేట్ వచ్చినాయని చెప్పి నాకు కూడా కంప్లైంట్ వచ్చింది. వైరింగ్ ఇప్పుడు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా ఏ ఐటెం ఖరాబ్ అయినా తీసుకొచ్చి చూపించుర్రి. ఒక ఇంటికి నిర్మాణం కోసం మనం వాడే వస్తువు 100 సంవత్సరాలకు గ్యారంటీ. అలాంటి వస్తువు ఏడాది 2 సంవత్సరాలకే ఖరాబ్ అవుతుంది. అది కూడా మనం నిర్భయంగా అడగలేకపోతున్నాం. మన నిర్లక్ష్యం అనుకోర్రి, మీరు అధైర్యపడకుర్రి. ఖచ్చితంగా ప్రతి వస్తువుకు గ్యారంటీ అడుగుర్రి, ప్రతి ఒక్కరిని నిలదీయుర్రి.
ఇవేందన్న ఇంకో 15 పైపులు 5,325 రూపాయలు.
అంత గమనించలేదు కానీ.
కాదు, ఇంకొక విషయం, వేరే వాళ్ళ దగ్గర కొని వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తామండి మేము? మాకేమవసరం చెప్పండి. వేరే వాళ్ళ దగ్గర డూప్లికేట్ వస్తువులు తీసుకొచ్చి వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తాం? వాళ్ళకే ఇస్తాం కదా.